ఆ!
దానిలో నేను ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాను అనమాట. ఏది కానీ పర్టికులర్గా పోవుడు, పర్టికులర్గా మ్యాప్ రీడింగ్స్, పర్టికులర్గా వాళ్ళు ఆంబుష్ చేసే ప్లేస్లో ఎప్పుడు హార్డ్ టెరైన్ ఎన్నుకునేవాడిని నేను. ఎందుకంటే జనరల్ ఏంటంటే ఈజీ టెరైన్ ఎన్నుకుంటే వాళ్ళకి మనం దొరికిపోతాం క్యాజువల్గా.
హ్మ్.
అంటే ఎప్పుడు హార్డ్ టెరైన్ పెట్టుకుంది మా వాళ్ళతో కూడా ఎప్పుడు సార్ మీరు ఎప్పుడు హార్డ్ టెరైన్ అంటే హార్డ్ టెరైన్ దొరుకుంటే హార్డ్ ఉన్నదంటే మనం సేఫ్ సైడ్లో పోతున్నాం అని అది కూడా చాలా రిజల్ట్ ఇచ్చేది నాకు.
హుహు.
వాళ్ళు కూడా హార్డ్ టెరైన్లో ఉండి ఏది మామూలు టెరైన్ కొరకు అంబుష్ చేసేది.
హ్మ్.
మనం ఎంటర్ కూడా హార్డ్ టెరైన్కి ఎంటర్ అయితే ఎక్కువ ఎక్స్చేంజ్ ఫైర్లు మాకు.
ఆ విధంగా ఉన్నోడు చెప్పండి ఒకటి ఒక దగ్గర ఎక్కడైనా? వాళ్ళు అప్పర్ హ్యాండ్‌లో ఉండి మీరు డౌన్‌లో ఉంది గానీ, లేదా మీరు అప్పర్ హ్యాండ్‌లో ఉండి వాళ్ళు కనిపించేది గానీ.
అంటే యాక్చువల్ కొత్తగూడెం ఫారెస్ట్లో అప్పుడు ఫారెస్ట్ మూమెంటు ఇట్లా ఇన్ఫర్మేషన్ ప్రతిఘటన మూమెంట్ ఉన్నప్పుడు ప్రతిఘటన మూమెంట్ ఉన్నప్పుడు పోతున్నాం పోతున్నాం క్యాజువల్గా మేము వెళ్తున్నాం.
హుహు.
అంటే జనరల్గా కూమింగ్ చేసినప్పుడు నేను సెకండ్ కానీ థర్డ్ కానీ ప్లేస్లో ఉంటాను.
ఓకే. హ్మ్. హ్మ్.
వెళ్తున్న క్రమంలో ఆ మూమెంటు అంటే అది జనరల్గా వే కాదు, వెళ్తున్నాం. కానీ ఎందుకు డౌట్ వచ్చింది అక్కడ. ఇది డౌట్ వచ్చి అంటే సడన్గా వచ్చి ఆగుదామని ఆగినాం అక్కడ మేము. జస్ట్ అంటే వన్ సైడ్ హప్ ఉన్నది, ఇటు సైడ్ ప్లేన్ ఉంది. అది అక్కడికి వచ్చేసరికి ఏదో అంబుష్ వేసే ప్లేసు అనిపించింది అక్కడికి రాముడితో.
సిక్స్ అని చెప్తది.
సిక్స్ సెన్స్ వచ్చింది. అది ఆగినాం. ఆగినతోటి సార్ మనం పోయేది ఇట్లే కదా అని చెప్పేసి సార్ జీపీఎస్ ఇటే చూపిస్తుందంటే ఎందుకు అవుతుంది అని చెప్పేసి మళ్ళీ ఒక హండ్రెడ్ యార్డ్స్ మళ్ళీ బ్యాక్ పోయినాం. అయిపోయి మళ్ళీ మ్యాప్ రీడింగ్ చేశాము. లేదు నాకు ఎందుకు ఆ టెరన్ చూసే వరకు ఈ వే కరెక్ట్ కాదు అని చెప్పేసి అనిపించింది.
హ్మ్.
అనిపించి మళ్ళీ లేదు సార్ మనం ఇట్లా అంటే అంత గుట్ట ఉంది అంటే అంటే ఇదే ఎక్కిపోదాం, ఎందుకో ఇది ఆంబుష్ చేసినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి మేము అనుకున్నాం. అనుకుని రైట్కు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ రైట్కి వెళ్ళి మళ్ళీ మూమెంట్ ఒక సిక్స్ హండ్రెడ్ అట్లా అట్లా పోవడంతోటే మాకు ఎక్స్చేంజ్ ఫైర్ స్టార్ట్ అయ్యేది. అంటే అదే వేళ పోతే మేము ఆంబుష్లో పడేవాళ్ళం అన్నమాట.
హ్మ్.
మేము రైట్కి తీసుకొని మళ్ళీ స్టడీ చేసి వెళ్ళిపోవట్ల అప్పుడు కూడా ఎక్స్చేంజ్ ఫైర్ అయింది. అప్పుడు అప్పటి నుండి వీళ్ళు కొంచెం మా టీం కూడా ఎప్పుడు ఏది మేము అంటే అది సార్ మీరు ఏది చెప్తే అది అన్నట్టు అట్లా.
అందులో ఎంతమందండి క్యాజువాలిటీస్?
అప్పుడు టూ మెంబర్స్ క్యాజువాలిటీ.
ఓహో! అసలు ఇది కాకుండా మీరు చిక్కుకొని ఇంక లా ఇంక అయిపోయిందిరా పరిస్థితి అని బయటకొచ్చేవి ఉన్నాయా?
అటువంటి సిచ్యువేషన్లు ఎక్కడ దొరకలేదండి ఎప్పుడు ఇంతవరకు అయితే.
ఆ! వాళ్ళ వాళ్ళ అంబుష్‌లోకి వెళ్ళిపోయింది లేదు.
అంబుష్లకు ఎప్పుడు వెళ్ళిపోయినట్టు నాకైతే లేదు. ఎప్పుడు కానీ అప్పర్ ఎండ్గానే ఉన్నాం. కానీ అంటే మామూలుగా ల్యాండ్ మైన్ తీసే టైంలో ఒకసారి టూ టైమ్స్ మేము బాగా సర్వే అయినాం.
ఆ!
అంటే బయటకు వచ్చిన తర్వాత అసలు కొద్దిసేపు మేము ప్యానిక్ అయిపోయినాం.
ఎక్కడది?
ఇటు ఏటూరు నాగారము ఎంఆర్ఓ ఆఫీసులోనే త్రీ ల్యాండ్ మైన్స్ పెట్టారు.
ఆ!
ఏది ప్రెస్ అండ్ రిలీజు బాక్స్ పెట్టారు.
హ్మ్.
అప్పుడు నేను ఫస్ట్ ఎస్ఐ ఉండేవాడిని. అప్పుడు అక్కడ నరేందర్ అని చెప్పేసి ఏటూరు నాగారం ఎస్ఐ ఉండేది, దక్షిణమూర్తి సార్ అని చెప్పేసి చనిపోయారు, అతను ఉండేదన్నమాట.
చనిపోయారు కదా! నరేంద్ర గారు ఎక్కడున్నారండి ఇప్పుడు?
ఇప్పుడు నరేందర్ గారు మహబూబాబాద్లో చేస్తున్నారు.
అచ్చా! ఓకే. ఆ!
చేసే క్రమంలో ఎంఆర్ ఆఫీసులో ప్రెస్ అండ్ రిలీజ్ కొరకు మూడు టిఫిన్ బాక్స్ తోటి పెట్టారు. లోపల ఒకటి పెట్టారు, మెయిన్ డోర్ కూడా ఒకటి పెట్టారు, బయట కాంపౌండ్ వాళ్ళు కూడా ఒకటి పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఇట్లా పెట్టుడుతోటే ఇన్ఫర్మేషన్ వచ్చుడుతోటే అప్పుడు ఇక కొంచెం మేము అంత కొంచెం ఎక్స్పర్ట్స్ అని చెప్పేసి నా టీం తీసుకొని నేను పోయాను, ఆయన వచ్చింది. తర్వాత డిస్టిక్ హెడ్ క్వార్టర్ నుండి కూడా
బాంబ్ డిస్పోజ్ స్క్వాడ్.
ఏది బాంబు డిస్పోజ్ కాడ వచ్చింది.
హుహు.
వచ్చిన తర్వాత అంత పబ్లిక్ అంత చాలా పబ్లిక్ అంటే మేరే మెయిన్ విలేజ్ పబ్లిక్ ఉన్నారు, అంత చుట్టుపక్కల చాలా పబ్లిక్ వచ్చారు. వాళ్ళందరినీ గ్యాదర్ పెట్టేసి ఇక మేము యాజ్ పర్ ఇది ప్రికాషన్ తీసుకుంటూ మెల్లమెల్ల దాన్ని తాడు కట్టి ఒక్కొక్కటి తీస్తున్నాం. ఫస్ట్ మెయిన్ డోర్ ఏది కాంపౌండ్ వాళ్ళకి దగ్గర ఉన్న టిఫిన్ బాక్స్కు మెల్లగా పెద్ద కర్ర తీసుకొని, అంటే ఒకవేళ బ్లాస్ట్ అయినా కూడా మనం ఆ ప్రికాషన్తో తీసుకొని కర్ర తీసుకొని ఆ కర్రకు మెల్ల తాడు తలిగించేసి దాన్ని మెల్లగా మళ్ళీ ఒక ట్వంటీ యార్డ్ దూరం పోయి అందరం ప్రికాషన్ తీసుకొని అట్లా ఫస్ట్ది లాగాము.
హ్మ్. హ్మ్.
అందులో ఇసుకతోటే ఉంది, బ్లాస్ట్ కాలేదు. అంటే ప్రెస్ అండ్ రిలీజ్ అంటే మనం దాన్ని లేపిందంటే అది దానిలో గ్రైండ్స్ పెట్టేసి దాంతో బ్లాస్ట్ అవుతాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
సేమ్ ప్రికా అంటే దానికి ఫస్ట్ దాన్ని తీసుకున్న దానికి దాదాపు ఒక forty minutes or forty five minutes పట్టింది, అంత ప్రికాషన్తో తీసినాం.
హ్మ్.
మళ్ళీ సెకండ్ది కూడా సేమ్ అదే ప్రికాషన్తో ఒక థర్టీ మినిట్స్ లోపల సెకండ్ది కూడా సేమ్ తాడుతో తీసాము. ఇట్లా చుట్టూ పబ్లిక్ అంతా ఒక టెన్షన్ వాతావరణం అన్నమాట, అంటే ఏమవుతుంది ఏం జరుగుతుంది అనేది. సెకండ్ తీసినాం. థర్డ్కి వచ్చే వరకు మేము కొంచెం క్యాజువల్ అయిపోయినాం. ఇది ఇసుకనే పెట్టారు, ఉత్తగా పెట్టారు, ఫేకే, ఇది సెకండ్ కూడా ఫేకే అన్నది.
హ్మ్.
కానీ వాస్తవంగా ఆయన ఇప్పుడు దక్షిణమూర్తి సార్ అప్పుడు అందరూ ఒక దాదాపు ఒక ఫిఫ్టీ ఫార్టీ మెంబర్స్ను ప్రాణాలు కాపాడిండు ఆయన దక్షిణమూర్తి సార్.
హ్మ్. హ్మ్.
మేము అనుకున్నాం సార్ ఇది కూడా ఫే ఫేకే ఉంటుంది, మామూలుగా కర్రతోటి దాన్ని ఇట్లా అన్నాం సార్ అంటే, లేదు లేరా బాబు దాన్ని కూడా సేమ్ ఇది ఈ రెండు ఇట్లా తీసినాం ఆ ప్రికాషన్ తోటి తీద్దామని చెప్పేసి మళ్ళీ అంటే మళ్ళీ దానికి నేను నేను ఇంకో ఇద్దరు కలిసి మెల్ల క్రావలింగ్ తోటి పోయి దాన్ని తాడుతోటి దాన్ని మెల్లగా వేసేసి మళ్ళీ బ్యాక్ వచ్చేసి అంతా ఒక ట్వంటీ అవర్స్ థర్టీ అవర్స్ అంత చెట్ల కాడ ఉండి మెల్ల తాడుతోటి లాగు లాగామంతే. ఒక్కడేసారి బ్లాస్టింగ్ అండి.
ఆ!
బ్లాస్టింగ్ అయ్యి మొత్తం ఇట్లా లిటరల్గా ఆ బిల్డింగ్ అంతా ఇట్లా కుప్పలాగా పడిపోయింది అన్నమాట. మొత్తం పబ్లికు పోలీసు అంతా ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ వరకు సైలెన్స్, ఏం జరిగింది అనేది అదొకటి బాగా షాక్ అండి.
హ్మ్.
అది మెమొరబుల్. అంటే ఆ పబ్లిక్ ఎవిడెన్స్ అక్కడ మేము అంత అంటే మేము కొంచెం నెగ్లిజెన్స్ చేస్తే అక్కడ ఒక థర్టీ ఫార్టీ క్యాజువాలిటీస్ పడిపోయేది.
అయ్యో! ఆ!
థర్టీ మినిట్స్ వరకు ఎవరు మాట లేదు, ముచ్చట లేదు, అంత ప్యానిక్ అయిపోయినాం అన్నమాట. అంత బ్లాస్టింగ్ అయింది అంటే అందులో చాలా ఒక దాదాపు టెన్ కేఎస్ ఏబో ఫీల్డ్ అన్నమాట, ఒకటేసారి కూలిపోయింది అన్నమాట.
హ్మ్.
అది ఇప్పటికీ మాకు అంటే చివరి వరకు కూడా అప్పటి నుంచి ఏంటంటే చివరి వరకు కూడా మనం నెగ్లిజెన్స్ ఉండేది అనేది బాగా అప్పటి నుంచి అది ఒక బాగా లెసన్ అయిపోయింది మాకు.
ఒక లెసన్ అది. హ్మ్.
దాంతో ఇంకా ఇక ఏది కానీ వదిలిపెట్టలేదండి.
సార్ ఏఆర్లో ఇంకా టూ ఇయర్స్ చేశారా?
ఇయర్లో నైంటీ సి నైంటీ ఎయిట్ training వచ్చినా కానీ దాదాపు సిక్స్ ఇయర్స్ చేశాను, ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ చేశాను సివిల్లోకి వచ్చాను.
ఓకే. తర్వాత సివిల్లోకి వచ్చారు. సివిల్లోకి రాగానే ఫస్ట్ పోస్టింగ్ అండి?
పసరా అండి. అంటే నాకు ఈ ఎక్స్మిస్ట్ బాగా చేసినందుకే కన్వర్షన్ టూ థౌజండ్ ఫైవ్లో వచ్చి ఫస్ట్ పోస్టింగ్ పసరా అండి.
ఓకే. పసరా.
పసరా
పసరా అంటే దానికి అసలు యాక్చువల్గా అది నక్సల్స్కి ఎక్కువగా ఎఫెక్ట్ కొడతాం, బ్లాస్ట్ చేద్దామని ప్లాన్ చేశారు.
నక్కిల్స్కి ఎక్కువ మెయిన్ ప్రాంతం అది.
రోడ్డుకి కరెక్ట్గా దగ్గరలో ఉంటుంది, ఈజీగా కొట్టొచ్చనే ఒక భావన ఉండేది. ఒకసారి పసరా పోలీసుని బ్లాస్ట్ చేయడానికి కూడా.
అవునండి, నేనున్నప్పుడు కూడా పసరా అనేది ఏంటంటే మెయిన్ రోడ్ దగ్గర ఉంటుంది అక్కడే. అదేంటంటే ఆ ఫారెస్ట్కి అదొక హబ్ లాగా ఉంటుంది పసరా అనేది.
అవును.
అప్పుడు మేము టూ థౌజండ్ ఫైవ్లో నేను సివిల్ ఎస్ఐ ఉన్నప్పుడు ప్రతిఘటన, ప్రజా ప్రతిఘటన, జనశక్తి, తర్వాత అందులో వీరన్న వర్గం, రాజన్న వర్గం, తర్వాత మావోయిస్టులు, ఇన్ని గ్రూపులు.
కానీ ఆ పోలీస్ స్టేషన్ చుట్టూ వాళ్ళే కనబడుతుంటారు కదండి.
అంతా మిలిటెన్సీ వాళ్ళంతా ఏదో ఒక గ్రూప్ ఆ ఏరియాలో ఏదో గ్రూప్ అనేది ఆ ఏరియాలో ఎప్పుడు కంటిన్యూ తిరుగుతూనే ఉంటుంది.
ఆ, మీ మూమెంట్ ప్రతిదీ వాళ్ళకి తెలుస్తుంది.
ఆ టైంలో మేము బయటికి వెళ్ళినామంటే ఎక్స్పోజ్ అవుతుంటుంది. అందుకే ఎప్పుడు మేము డీ రూట్ తీసుకున్నాం, ఈ రూట్ పై ఈ రూట్కి వచ్చేది, ఈ రూట్ పై ఈ రూట్కి వచ్చేది. ఒక విలేజ్కి రైట్ సైడ్ పోవాలనుకుంటే లెఫ్ట్కి పోయి అట్లా అట్లా తిరిగి వచ్చేది.
సార్ పసరా పోలీస్ స్టేషన్ బ్లాస్ట్ చేద్దామని పార్టీ చేసుకొచ్చారు.
అవును
హైదరాబాద్ నుంచి ఒక మూమెంట్ బయలుదేరింది, ఒక ఎక్విప్మెంట్ వచ్చింది. దాన్ని ఎలా బ్రేక్ చేశారు? అప్పుడు రాకెట్ లాంచర్తో బ్లాస్ట్ చేద్దాం అనుకున్నారు.
అవును, పస్రాకు రా అంటే మెయిన్ ఏంటంటే రోడ్డుకే దగ్గర ఉంటుంది అది. దాన్ని రాకంటే ఇది కొంచెం డౌన్లో ఉంటుంది పస్రా పీస్.
అవును.
అప్పుడు నేను ఎస్ఐ ఉన్న డౌన్ ఉంటుంది, కొంచెం అప్పు నుండి రాకెట్ తోడ కొడితే పైన అప్పుడు సిఆర్పిఎఫ్ అదంతా ఉండేది, అంతా పగిలిపో కొట్టొచ్చనే ఉద్దేశంతో వస్తే దానిలో కొరియర్లు అంటే మాకు కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది బిఫోర్గా. వస్తే ఫస్ట్ ఆ కొరియర్స్ అంటే రకీ టీమును మేము క్యాచ్ చేయడం జరిగింది. దాని ద్వారా మేము సేవ్ అవ్వడం జరిగింది అందులో.
ఒకసారి ఆపరేషన్ చెప్పండి దాన్ని. ఆ ట్రాక్టర్ ఒక లారీలో వస్తుంది.
అంటే అది లారీలో వచ్చేది, అది వేరే బ్లాస్టింగ్ కొరకు, అది కంటైనర్స్ అని చెప్పేసి అప్పుడు ఏటూరు నాగారం బ్లాస్టింగ్ కొరకు అని చెప్పేసి అప్పుడు కూడా అది అది వేరే స్టోరీ అది.
అచ్చా, దీంట్లో అయితే మీరు సేఫ్ అయిపోయారు.
దీనిలో ఇది ఇది వేరే అనమాట. ఇది ఏంటంటే రాకెట్ లాంచ్లతోటి కొడదాం అనేది అంటే అప్పుడు రక్కీ చేస్తున్నారు అనమాట. రక్కీ చేసే వాళ్ళను మేము వెహికల్ చెకింగ్లో దొరికితే దాన్ని బట్టి దాన్ని బ్రేక్ చేసాము. మీరు అనేది ఏంటంటే అది ఇప్పుడు కంటైనర్స్ తీసుకుని ఏటూరు నాగారం చేద్దాం అన్నప్పుడు అప్పుడు దానికన్నా మెయిన్
ఏటూరు నాగారం ఒకటి, తర్వాత ఖమ్మంలో బయ్యారం దగ్గర.
బయ్యారం కూడా ఏటూరు నాగారంలో దాన్ని సక్సెస్ చేశారు. బట్ ఏంటంటే వాస్తవంగా ఏటూరు నాగారం ఎప్పుడు వాళ్ళు బ్లాస్టింగ్ చేశారు అనుకున్నారు, అప్పటి నుండి వాళ్ళకు బాగా ఎందుకంటే ఆ బ్లాస్టింగ్లో ఆ గుడి డ్యామేజ్ అవ్వడు, ఒక పూజారి చనిపోవడు, అది కొంచెం సెంటిమెంటల్గా వాళ్ళకు సెట్ బ్యాక్ అయిందని మేము అనుకుంటాం ఎక్కువ పోలీసు వాళ్ళం.
అచ్చా. సార్ ఏటూరు నాగారం బ్లాస్టింగ్ కన్నా ముందో తర్వాత ఒక ఆర్టీసీ బస్సులో వాళ్ళ అమాయకుల్ని చనిపోతారు.
అవునండి. అప్పుడు మనకు ఐలాపూర్లో ఒక ఎన్కౌంటర్ జరుగుతుందండి. ఎన్కౌంటర్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ అవుతుంది. ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో అందులో క్యాజువాలిటీస్ వాళ్ళకు త్రీ మెంబర్స్ అనుకుంటాను, వాళ్ళు పోతారు. మన వాళ్ళు కూడా ఒకరు ఇంజూరీ అవుతారు అందులో.
ఇప్పుడు నాగిరెడ్డి గారు ఓఎస్డీ అనుకుంటారు.
అప్పుడు నాగిరెడ్డి గారు, ఓఎస్డి గారు ఉండే, మేము షేర్పాట్లు చేస్తున్నాం. అప్పుడు జరిగినప్పుడు ఈ బస్సెస్ అంటే ఎప్పుడు పోయినప్పుడు మేము ఏం చేస్తామంటే రిటర్న్లో బస్సులు పబ్లిక్ ఉన్న బస్సులో ఎక్కి వస్తూ ఉంటాం. వచ్చిన తరుణంలో వాళ్ళు ఏం చేశారంటే, మేము కూడా బస్సులో ఎక్కేటప్పుడు కూడా ఒక బస్సు ఎక్కి దిగి మళ్ళీ ఇంకొక బస్సు ఎక్కి చేస్తాం అన్నమాట.
హ్మ్.
కానీ అక్కడ ఆ టాక్ట్ఫులే మా వాళ్ళను సేవ్ చేసింది. కానీ అమాయకల్ పబ్లిక్ అంటే వాళ్ళు ఆ ఫ్రస్ట్రేషన్లో పోలీసు వాళ్ళతోటి వీళ్ళు పైన పబ్లిక్ పైన మంచిది అనే ఉద్దేశంతో వాళ్ళు కాల్చారని మాకు తర్వాత మాకు బ్లాస్ట్ అయిందని అనిపించింది.
హ్మ్.
కానీ మన వాళ్ళు టాక్ట్ఫుల్ ఏం చేశారంటే పోయిన టీము బస్సు ఎక్కి మళ్ళీ దిగుతుంది అన్నమాట.
హ్మ్.
దిగి ఇంకో బస్సు ఎక్కుతారు, కానీ ఫస్ట్ బస్ అనుకొని వాళ్ళు బ్లాస్ట్ చేస్తారు అందులో.
ఆ ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల ఆ ఆపరేషన్ చేసిన మావోయిస్ట్ నక్సల్స్ కూడా వాళ్ళు డిమోట్ చేశారట కదా!
అవునండి, అదే
ఐడియా ఉందా మీకది? ఓకే. తర్వాత మీకు బాగా గుర్తుండిపోయిన సంఘటన చెప్పండి. ఏటూరు నాగారం అంటే.
ఏంటంటే ఒక్కటే నేను చాలా ఉన్నాయి అందులో ఏటు నగరంలో. అంటే ఇటు ఏంటంటే మేము ఎక్స్మిస్ట్ వర్క్ చేసుకుంటూ కూడా సోషల్గా కూడా బాగా అక్కడ ఏంటంటే విలేజ్లు కొన్ని విలేజ్లు ఇప్పలగడ్డ అని చెప్పేసి, అటు మొద్దులగూడెం అని, తర్వాత అటు ఇంకొక విలేజ్ ఉంటుందండి.
హ్మ్.
అది వర్షాకాలం వచ్చిందంటే వాళ్ళ కనెక్టివిటీ తగ్గిపోతుంది అసలు.
హ్మ్.
వాళ్ళు జంపన్న వాళ్ళకి వెళ్ళి ఈక్కుంటూ రావాలి ఒక త్రీ ఫోర్ డేస్ వరకు రేషన్స్ ఇల్లు.
హుహు.
అటువంటి వాళ్ళకి మేము ఏంటంటే ఆ టైంలో రేషన్ తీసుకుపోవుడు, చాలా దూరం నుండి బండ్లు కట్టుకుని పోయి వాళ్ళకి ఇచ్చొచ్చుడు, అది కొంచెం మాకు మెమొరబుల్ ఉండేది. పబ్లిక్ కూడా బాగా సపోర్ట్ చేసేది.